నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
సీరియస్లీ అంటే ప్రతి ఒక్క బిజినెస్కి ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ని కానివ్వచ్చు, లేకపోతే ఆర్టిస్ట్ని బ్రాండ్గా పెట్టుకోవడం కానీ, యాక్ట్రెస్ని పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. కానీ మీ దానికి మాత్రం మీదే ఒక బ్రాండ్గా స్టాంపింగ్ చేసేసారు.
మేమే బ్రాండ్. ఎస్, 100%.
సూపర్. అండ్ ఇంకొకటి మ్యామ్, చాలా మాటలు ఏంటంటే ఇంటర్వ్యూస్ చాలా నెంబర్ ఆఫ్ ఇంటర్వ్యూస్ ఇచ్చారు, డిజిటల్లో ఫ్రీక్వెంట్గా కనిపిస్తూ ఉంటారు. లైక్ ఎన్నో మీమ్స్ కానీ ఎన్నో ట్రోల్స్ కానీ మీరు చూసే ఉండుంటారు వీడియోస్లో కదా. మీకు ఆ ట్రోల్స్ చూసేటప్పుడు కానీ మీమ్స్ చూసేటప్పుడు కానీ మీకు ఏమనిపిస్తుంటుంది అంటే ఇన్నర్గా?
నేను చెప్పనా, నేను ట్రోల్స్ కానీ ఇవి చూస్తే నేను హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నా కోసం ఒక ట్రోల్ చేస్తున్నావు అంటే నా కోసం ఆలోచిస్తూ, నా కోసం టైం స్పెండ్ చేస్తూ, నా మీద చాలా వర్క్ చేస్తూ చేస్తున్నప్పుడు నేను ఎందుకు సాడ్గా ఫీల్ అవ్వాలి? హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. నేను హ్యాపీగానే తీసుకుంటున్నాను, పాజిటివ్గా తీసుకుంటున్నాను. మేము గ్రూప్స్లో, మా ఫ్రెండ్స్ గ్రూప్స్లో మేము ఉంటే షేర్ చేసుకుంటూ నవ్వుకుంటున్నాం ఆ ట్రోల్స్ చూసి. దాన్ని నేను ఎప్పుడు నెగిటివ్గా తీసుకోవట్లేదు, ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోకూడదని నేనైతే చెప్తాను ప్రతి ఒక్కరికి కూడా.
సూపర్. మీకు నచ్చిన మీమ్ ఏది, ట్రోల్ ఏది?
అదే చెప్పాను కదా, శ్రీనివాస్ గారికి నన్ను పెట్టి వీడు ముసలోడు అవ్వకూడదు అనే మేము మాకు చాలా ఇష్టం.
<laughs> సో ఇప్పటికీ
అతను ఎప్పటికీ ఎవర్గ్రీనే, సో అలాగే ఎప్పటికీ ముసలి అవ్వకూడదు అని నేను కూడా అనుకుంటున్నాను. ఆ మీమ్ నాకు బాగా నచ్చింది, బాగుంటుంది. ముసలోడే కానీ మహానుభావుడు ఒక మీమ్ ఉంటుంది, క్రియేట్ చేశారు, అది కూడా చాలా బాగుంటుంది.
ఓకే. <laughs> మీమ్స్ ఓకే. ట్రోల్స్లో అంటే లైక్ వీడియోస్లో.
వీడియోస్ ట్రోల్స్ చాలా వస్తుంటాయి, చాలా ఉన్నాయి వీడియోస్. దేవరాలో ఒకటి సాంగ్ని మా ఇద్దరిని బట్టి ట్రోల్ చేశారు, ఒక సాంగ్ ఇద్దరిని ఎడిట్ చేసి. శ్రీనివాస్ గారు ఎప్పుడు డాన్స్ చేయలేదు కానీ బాగా ఎడిట్ చేసి పెట్టారు. నాకైతే ఆ ట్రోల్ బాగా నచ్చింది.
ఓ సార్ ఎప్పుడు డాన్స్ చేయలేదు కాబట్టి అందులో సార్ని డాన్స్.
సార్ని పెట్టి చాలా బాగా చేశారు దాన్ని, వీడియోని, చాలా బాగుంది అది.
సూపర్. అండ్ చాలా మందికి హైదరాబాద్ వచ్చిన తర్వాత బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా సక్సెస్ఫుల్గా కెరియర్ యూటర్న్ అవుతుంది. కొంతమందికి మాత్రం కొన్ని మంత్స్ అయితే కానీ పికప్ అవ్వదు. ఒక లైన్లోకి రావాలి అంటే చాలా కష్టం. దాంతో కంపారిజన్ చేస్తే మీ బిజినెస్ కానీ మీ వర్కింగ్ కానీ జనాల్లోకి చాలా ఫాస్ట్గా రీచ్ అయింది, బాగా వెళ్ళింది. కానీ మీరు హైదరాబాద్ వచ్చిన తర్వాత మీ కెరియర్లో జరిగిన యూటర్న్ ఏంటి, U turning points?
You turning points అంటే ప్రతిదీ కూడా పాజిటివ్గానే ఉంది. వచ్చిన తర్వాత చాలా నాకు ఇష్టమైన మూవీ ఆపర్చునిటీస్ వస్తున్నాయి, నాకు మూవీస్ ఇష్టం, సో కొన్ని ఆపర్చునిటీస్ నాకు వచ్చాయి. సో ఇలా చాలా ఉన్నాయి, నాకు నచ్చిన ఆపర్చునిటీస్ చాలా వచ్చాయి. నా హైదరాబాద్ పొలిటికల్గా కూడా నాకు బీజేపీలోకి పిలుస్తున్నారు హైదరాబాద్లో. సో ఇవన్నీ చాలా పాజిటివ్ ఉన్నాయి, ఇంకా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
సూపర్. మ్యామ్, ఇది ఎప్పుడో ఒక వీడియో I think చాలా ఓల్డ్ది, మీరు డాన్స్ చేస్తున్న వీడియో ఒకటి బయటకు వచ్చింది. అది నిజంగా మీరేనా లేకపోతే ఏఐ చేసింది?
ఆ వీడియో ఏ కాదు, ఆ అమ్మాయి ఎవరో వేశారు, అది నేనే అని చెప్పి ఫేక్గా క్రియేట్ చేసి ట్రోల్ చేశారు. దాన్ని కూడా పట్టించుకోవట్లేదు నేను.
ఓ, అదైతే మీరు కాదు.
అదైతే నేను కాను.
కానీ
శ్రీనివాస్ గారు అది కూడా చెప్పారు, అది నిజంగా నేనే ప్రూవ్ చేస్తే తను ఒక 1 crore amount కూడా ఇస్తానని చెప్పి ఆఫర్ కూడా పెట్టారు.
ఓహో, సారీ, అయితే అది నేను చూడలేదు.
చూడలేదా?
కానీ చాలా వీడియోస్, చాలా ఇంటర్వ్యూస్లో అన్నీ మిమ్మల్ని చూశాను. కానీ ఫైర్ బ్రాండా మ్యామ్ మీరు? అంటే కూలా?
నేను రెండు ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటా.
ఎక్కడ ఎలా ఉండదు?
అక్కడ ఫైర్ కావాలంటే ఫైర్, కూల్ కావాలంటే కూల్, సిచ్యువేషన్ బట్టి.
కూల్ సిచ్యువేషన్. అండ్ మూవీస్లో ఎలాంటి క్యారెక్టర్స్కి మీరు ఎక్కువగా లైక్ చేస్తున్నారు? ఎలాంటి క్యారెక్టర్స్?
యాక్చువల్గా నాకు నెగిటివ్ షేడ్స్ చేయాలని అయితే ఇష్టం.
ఎందుకు మంచిగా ఫొటోస్లో
ఇప్పుడు నెగిటివిటీ నుంచే కదా నేను త్వరగా వచ్చాను జనాల్లోకి. నేను పాజిటివిటీ నుంచి రాలేదు, నెగిటివ్ సైడ్ నుంచి వచ్చాను. నెగిటివ్ నుంచే నేను ఈరోజు ఈ పొజిషన్కి వచ్చాను. సో నెగిటివ్ త్వరగా వెళ్తుంది జనాల్లోకి. సో నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ చేయాలని నాకైతే ఉంది.
అయ్యో, ఫిక్స్ అయిపోయా. మీకు స్టోరీ నరేట్ చేసేటప్పుడు, వాళ్ళ క్యారెక్టర్ని డిజైన్ చేసేటప్పుడు మీకు వచ్చేటప్పుడు ఎలాంటి క్యారెక్టర్స్ చెప్తున్నారు? అంటే వదిన టైప్ ఆఫ్ క్యారెక్టర్సా, కంప్లీట్గా విలన్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్సా, లేకపోతే సిస్టర్ ఆ కైండ్ ఆఫ్
ప్రెసెంట్ అయితే ఒక గెస్ట్ రోల్ క్యారెక్టర్స్ ఇచ్చారు నాకు, శ్రీనివాస్ గారికి ఇద్దరికి కపుల్ క్యారెక్టర్ చేయమన్నారు. సో అది ఇంకా మేము ఇంకా ఓకే చెప్పలేదు, అది ఆలోచిస్తున్నాం. సో అలాగా ఒకటి సిస్టర్ క్యారెక్టర్ వచ్చింది. అలా నాకైతే నెగిటివ్ విలన్ క్యారెక్టర్ చేయాలను,
villain character, police,
at least అలా నెగిటివ్ షేడ్లో చేయాలని ఉంది.
నెగిటివ్ షేడ్లో చేయాలని ఉంది. సో యాక్టింగ్ అంటే ఎందుకు మ్యామ్ ఇష్టం? అంటే ఎప్పటి నుంచి ఇష్టం? చిన్నప్పటి నుంచో లేకపోతే కొంచెం ఏజ్ వచ్చి మ్యారేజ్?
లేదు, నాకు చిన్నప్పటి నుంచి కొంచెం యాక్టింగ్ అంటే ఇష్టం, కానీ ఇంట్లో పేరెంట్స్కి ఇష్టం లేదు, ఆ ఫీల్డ్ సపోర్ట్ చేయలేదు. తర్వాత కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇష్టం లేదు. కానీ శ్రీనివాస్ గారు దొరికాక నాకు ప్రతి ఇంట్రెస్ట్ని గమనించి నన్ను అయితే సపోర్ట్ చేసి ప్రతి దానికి నాకు ముందుండి నడిపిస్తున్నారు. సో ఇప్పుడు అవకాశం వస్తే చేయాలని ఉంది.
ఏ హీరో అంటే ఇష్టం మీకు బాగా హీరోస్లో?
నాకా హీరో నాకు యాక్చువల్గా నాకు సూర్య ఇష్టం.
ఎవరిని ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు?
సూర్య తను చేసే హెల్ప్ కానీ, తను అంటే రియల్ హీరో రెండు అనమాట, on the screen and off the screen. నాకు అలా ఉండే ప్రతి హీరో ఇష్టమే.
సూపర్. అంటే రేపొద్దున్న సూర్య గారి ఫిలింలో ఏదైనా ఒక గుడ్ ఆపర్చునిటీ వచ్చి నెగిటివ్ క్యారెక్టర్ చేయమంటే చేస్తారా?
నేను ఖచ్చితంగా ఎందుకు చేయను, నా ఫేవరెట్ హీరో కదా, చాలా ఇష్టం నాకు సూర్య అంటే.
<laughs> సూపర్. మనకి ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో?
తెలుగు ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ అందరి సినిమాలే చూస్తాను. శ్రీనివాస్ గారికి చిరంజీవి గారు అంటే బాగా ఇష్టం, జూనియర్ ఎన్టీఆర్ అంటే బాగా ఇష్టం శ్రీనివాస్ గారికి. Junior NTR movie first day చూడాల్సిందే ఖచ్చితంగా. ఏ హీరో మూవీ చూడరు కానీ శ్రీనివాస్ గారు junior NTR movie first day first show చూడాల్సిందే. సో ఆ విధంగా అతనితో పాటు నేను కూడా ఎడిట్ అయిపోతున్నాను. జూనియర్ ఎన్టీఆర్కి ఏమన్నా అసలు అతను ఊరుకోరు అనమాట, సినిమా బాగాలేదని చెప్పినా కూడా ఊరుకోరు, అంత ఇష్టం అనమాట.
<laughs> ఓకే మ్యామ్ చూసారా? అందుకే దేవరా ఫిలింలో సాంగ్ కూడా పెట్టినట్టున్నారు.
పెట్ట
ఇప్పుడు నాకు అర్థమైంది.
అతనికి బాగా ఇష్టం జూనియర్ ఎన్టీఆర్, చిరంజీవి గారు ఇద్దరుని. ఆ మూవీస్ బాగా చూస్తాం.
సూపర్. అండ్ అంటే యాజ్ ఎ ఉమెన్గా ఒక ఆర్టిస్ట్ అవ్వాలి, లేకపోతే ఒక మంచి యాక్ట్రెస్గా నేమ్ తెచ్చుకోవాలి అంటే మనం కొంతమంది యాక్ట్రెసెస్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం, ఎక్స్ప్రెషన్స్లో కానీ, ఆ కామెడీ టైమింగ్ కానీ, ఆ సీరియస్ లుక్స్లో కానీ. అలా మీరు అబ్జర్వ్ చేసే యాక్ట్రెసెస్లో ఎవరు?
నాకు హీరోయిన్ అంటే నయనతార బాగా ఇష్టం. తన క్యారెక్టర్స్ కానీ తన యాక్టింగ్ కానీ చాలా ఇష్టం నాకు నయనతారే. నాకు నయనతారని చూస్తే ఒక ప్రతి హీరోయిన్ కూడా ఇలా ఉండాలని అనిపిస్తుంది.
నయనతార గారు. సూపర్. అండ్ సారీస్కి వచ్చేసేటప్పటికి మళ్ళీ ఏ కైండ్ ఆఫ్ సారీస్ని మీరు ఎక్కువగా పిక్ చేసుకుంటారు? ఇప్పుడు పట్టు సారీ ఒకటి, కాటన్లో డిఫరెంట్ కాటన్స్ కానీ అండ్ సింథటిక్స్లో కానీ.
నేను కాంచీవరంలో వింటేజ్ కాంచీవరం బాగా పికప్ చేసుకుంటాను. అంటే 120 years back ఆ బ్యాక్ శారీస్ డిజైన్స్ ఉంటాయి కదా, నాకు అవి చాలా ఇష్టం. చిన్న బార్డర్స్తో పట్టు వింటేజ్ కలెక్షన్స్ చాలా ఇష్టం. కాటన్స్ బాగా ఇష్టం. నాకు శారీ ఏదైనా ఇష్టమే, క్లాత్ బాగుండాలి, కంఫర్ట్గా ఉండాలి, క్వాలిటీగా ఉండాలి, శారీస్ ఏదైనా ఇష్టం.
అంతే. స్టోర్కి వచ్చేటప్పుడు చాలా మంది ఆర్టిస్ట్ని మీరు ఇన్వైట్ చేశారు, అండ్ వాళ్ళు ఏ కైండ్ ఆఫ్ సారీస్ని ఎక్కువగా పిక్ చేసుకుంటూ ఉంటారు?
నేను ఎవరిని ఇన్వైట్ చేయలేదు ఇంతవరకు. వాళ్ళంతా మమ్మల్ని మెచ్చి మా అభిమానులుగా వచ్చారు ప్రతి ఒక్కరు. మేమైతే ఒక నిధి అగర్వాల్ని ఓపెనింగ్ పిలిచాం.
ఓ,
ఆ ఓపెనింగ్ కూడా పిలిస్తే మేము ఓపెనింగ్కి వెళ్ళామని చాలా మంది అనుకున్నారంట, శ్రీనివాస్ గారు నేను. సో మేమే ఓపెనింగ్ చేస్తే బాగుండేదని అనుకున్నాం తర్వాత. సో మేము ఎవరిని కూడా పిలవలేదు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్తోనే మా దగ్గరికి వచ్చారు, మమ్మల్ని అభిమానిస్తూనే వచ్చారు. వాళ్ళు కూడా నా దగ్గర మాక్సిమం వింటేజ్ కాంజీవరం శారీస్ ఎక్కువగా పిక్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా.
వింటేజ్ అంటే వింటేజ్ లుక్ని ఎందుకు మ్యామ్, ఎందుకు అంత ఎక్కువ లైక్ చేస్తారంటారు?
ఆ వింటేజ్ ఓల్డ్ is gold కదా ఎప్పుడైనా సరే. అప్పుడు మనం కాసుల పేరు అప్పట్లో ఉండేవి, ఇప్పుడు అందరం కూడా కాసుల పేరు యూజ్ చేస్తున్నాం. సో ఓల్డ్ is ఎప్పుడు కూడా గోల్డ్. ఆ కలెక్షన్స్ ఎప్పుడు కూడా బాగుంటాయి, ఓల్డ్ కలెక్షన్.
సూపర్. అండ్ అంటే ప్రాపర్గా మీ డే రొటీన్ ఎలా ఉంటుంది మీ లైఫ్లో?
నా డే రొటీన్ శ్రీనివాస్ గారితో మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎండింగ్ కూడా శ్రీనివాస్ గారితోనే ఎండ్ అవుతుంది. అతను లేకుండా ఒక రోజు కూడా నేను ఉండలేను. మేబీ అందుకే ఏమో బిగ్ బాస్ ఛాన్స్ కూడా వదులుకున్నాను. అతన్ని వదిలి మ్యాక్సిమం ఉండలేను నేను ఒక వన్ డే కూడా. సో ఎవ్రీడే అతనితోనే అతనికి వండి పెట్టడం నాకు ఇష్టం. సో మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా నేనే వండి పెడతాను, లంచ్ కూడా నేనే వండి పెడతాను, డిన్నర్ కూడా దగ్గరుండి నేనే వండి పెడతాను. సో అతను అక్కడికి వెళ్తే అక్కడ ట్రావెల్ చేస్తాం, స్టోర్కి వెళ్తాం. మ్యాక్సిమం నియోజకవర్గంలోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాం. టెక్కల్లో ఒక 15 days ఉంటున్నాం మంత్లీ. ఇక్కడ ఒక 5 days ఉంటే ఒక 10 days ట్రావెలింగ్లో ఉంటాం. ఇద్దరికి ట్రావెలింగ్ ఇష్టం బాగా. ఎవ్రీ మంత్ వన్ ప్లేస్ చూడడానికి ఖచ్చితంగా వెళ్తాం. యా, మంత్లో ఒకసారి ఖచ్చితంగా మేము ఏదైనా ప్లేస్ విజిట్ చేస్తాం,
డివోషనల్గా కానీ
డివోషనల్గా కానీ. అండ్ ఇలాగా ఇది కూడా ట్రిప్ కూడా.
ట్రిప్ కూడా <laughs> బాగుంది మ్యామ్ అసలు. అంటే 30 డేస్ బిజీగానే ఉంటారు.
30 డేస్ బిజీగానే ఉంటాం. ఈవెన్ వన్ డే కూడా ఖాళీ ఉండదు లైఫ్లో.
ఖాళీ ఉండదు.
ఖాళీ ఉంటే నాకు నచ్చదు, అతనికి నచ్చదు. బిజీ బిజీగా ఉంటేనే ఇష్టం.
అండ్ ఈ అప్ అండ్ డౌన్ ట్రావెలింగ్స్కి ఎప్పుడు ఇరిటేటింగ్ అవ్వడం కానీ?
అస్సలు ఇరిటేటింగ్ ఉండదు. శ్రీనివాస్ గారు అండ్ ఆల్మోస్ట్ అన్ని కూడా కార్లోనే ట్రావెల్ చేస్తారు. మేము వారణాసి వెళ్ళినా కూడా కార్లోనే వెళ్తాం. తనకు అసలు కార్ జర్నీ ఇష్టం, ఫ్లైట్ జర్నీ అస్సలు ఇష్టం ఉండదు. ఆల్మోస్ట్ కార్లో 4-5 డేస్ ట్రావెల్ చేస్తూనే ఉంటాం, మధ్యలో ఆగుతూ వెళ్తూ అలాగా. ఆల్మోస్ట్ కార్ జర్నీ చాలా ఇష్టం తనకి.
ఓ సూపర్.
జర్నీ అక్కడ బోర్గా అనిపించదు.
ఓకే, అంతే.
మా జర్నీ అసలు బోర్ అనిపించదు నాకు, ఇంతవరకు అనిపించలేదు ఈ 4 ఇయర్స్లో.
<laughs> సూపర్. అండ్ మ్యామ్, అంటే వెళ్తారు, వర్క్ చేస్తారు, స్టోర్కి వెళ్తారు, వస్తారు, అంటే ఎక్కడ అలసట అనిపించదా?
ఏం అనిపించదు, ఏం అనిపించదు.
అంటే మళ్ళీ కుకింగ్ కానీ?
మధ్యలో పర్చేస్కి వెళ్తూ ఉంటాం,
ఓకే.
వీవర్స్ దగ్గరికి వెళ్తాం, శారీస్ వీవింగ్ చేయించుకుంటాం, కలర్ కాంబినేషన్స్ అవన్నీ. శ్రీనివాస్ గారు నేను వీవర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నాతో వస్తారు.
లేదు ఇంకా అయిపోయింది.
అయిపోయింది, అది క్లోజ్.
నేను 2 గెలిచాను మ్యామ్, ఒకటి స్వీట్ అండ్ ఇంకోటి
లేదు, అతను తప్పు చెప్పారు ఆన్సర్. అసలు అతను గ్రీన్ ఇష్టం అసలు.
గ్రీన్ ఇష్టం, బ్లూ కూడా.
గ్రీన్ ఇష్టం. ఇదేదో బాగుంది. ఎప్పుడైనా సరే వైఫ్ని అడిగేటప్పుడు హస్బెండ్ ఉంచకూడదు, అప్పుడే రియల్గా బయటకు వస్తా.
రియల్గా బయటకు వస్తాయి ఆన్సర్స్.
సూపర్. సో మ్యామ్కి ఇష్టమైన హీరో ఎవరు?
సూర్య.
మ్యామ్కి ఇష్టమైన యాక్ట్రెస్ ఎవరు?
యాక్ట్రెస్ అనుష్క.
కాదు, నాకు నయనతార ఇష్టం.
నేను 3 పాయింట్స్ గెలిచాను. 3 పాయింట్స్ గెలిచాను. ఓకే. అండ్
జనరల్గా తనకి ఫ్యాన్ అన్నది లేదు, అన్నీ చూస్తుంటుంది కదా అనుకున్నాను.
చెప్పాను కదా నేను అన్నీ చూస్తూ ఉంటాను.
సార్ అంటే తను అన్నీ చూస్తారు, కానీ ఏదో సమ్ హార్ట్.
అప్పుడప్పుడు అలా చెప్తుంది, అది అనుష్క అని విన్నాను.
ఓకే, అంటే మిమ్మల్ని కూడా కొంచెం అటు ఇటు కన్ఫ్యూజ్ చేయాలి కదా సార్, అందుకు చేశారు. ఓకే, మ్యామ్కి ఇష్టమైన ఒక ఫుడ్ ఐటమ్ ఏంటి? వెజ్ కానీ నాన్ వెజ్ కానీ?
చికెన్ బిర్యానీ.
అండ్ వెజ్లో సిమిలర్గా మీకు ఇష్టమైన ఒక ఫేవరెట్ కర్రీ?
నాకు ఇష్టమైందా?
మీకు ఇష్టమైంది అండ్ మ్యామ్కి కూడా ఇష్టమైంది అది కూడా.
నాకు ఇష్టం కాదు ఆలు ఫ్రై.
మ్యామ్కి ఇష్టమైంది?
అదే ఇష్టం ఇద్దరికి.
మీరు అందించేశారు. అండ్ మ్యామ్ చూసారా, నేను సార్కి ఒక హింట్ ఇచ్చాను. ఏమని ఇచ్చాను? సరే మీకు ఇష్టమైన వెజ్ కర్రీలోనే మ్యామ్కి కూడా ఇష్టం అయిపోయింది అదొకటి ఉంది అని. నాకు ఇష్టమైంది వెజ్ కర్రీ అని ఆలోచించారు సార్, కానీ మీది పిక్ చేసుకోలేదు.
మీకు చెప్పాను కదా సర్ప్రైజ్లు ఇవ్వడాలు అవేమి రావని చెప్తున్నాను కదా.
కానీ లేదు, ఇక్కడ నాకు నా సైడ్ వచ్చారు ఇప్పుడు సార్, నన్ను విన్ చేయాలని సార్ ఫిక్స్ అయ్యారు.
పాలిటిక్స్ ఒక్కటే వచ్చా దానికి.
పాపం బయట అమ్మాయిని విన్ చేద్దాం అప్పుడప్పుడు అని. 4 ఆన్సర్స్ నేను విన్ అయ్యాను. ఓకే. అండ్ ట్రావెలింగ్లో ఎక్కువగా ఫేవరెట్ ఊరేది?
ఊరా నచ్చే వయనాడు.
Coorg.
True, super. And ఇప్పుడు మ్యామ్ దానికి వస్తాను. సార్కి ఇష్టమైనవన్నీ చెప్పేశారు, సార్కి ఇష్టమైనది కలర్స్ చెప్పేశారు అండ్ ఎవ్రీథింగ్. మీరు సార్ని ఒక 5 క్వశ్చన్స్ అడగాలి. ఇప్పటికీ కూడా మీకు తెలియంది ఎప్పుడైనా క్యూరియస్గా ఉన్నవి ఇప్పుడు మీరు అడగొచ్చు. ఒక 5 క్వశ్చన్స్ మీరే అడగాలి సార్ని.
నేనా 5 క్వశ్చన్స్ అడగాల? నా క్వశ్చన్స్ అన్ని పొలిటికల్గానే ఉంటాయి, పర్వాలేదా?
పోనీ పర్వాలేదు, మీ ఇష్టం, ఈ ఛాన్స్ మీది. ఇంకా
అయితే ఫస్ట్ క్వశ్చన్, మీకు వైసీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు సస్పెండ్ చేసినా సరే మీకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా ఎందుకు ఇష్టం?
వ్యక్తిగతంగా మనిషి మంచి వ్యక్తి. అంతేకాకుండా నాకంటూ ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని, గుర్తింపును ఇచ్చిన వ్యక్తి. వాళ్ళ నాన్న నుంచి నేను అభిమానిస్తాను, ఇవన్నీ అభిమానిస్తాను.
పొలిటికల్ జనరల్గా ఏదైనా మీ ఇద్దరి గురించి కానీ అలా.
ఇద్దరు గురించి అడగాలి మీకు. నాలో మీకు ఇష్టమైంది ఏంటి, ఇష్టం లేనిది ఏంటి?
మంచితనం.
ఇష్టం లేనిది
ఇష్టం లేనిది కంగారు. ఏదైనా ఆలోచించి ఇది చేయాలా వద్దా, చేయాలా వద్దా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. టక్కిమని చేస్తుంది.
అంటే లేట్ అయితే లేట్ అయిపోతానేమోనని.
దానికి ఆన్సర్ చెప్పేస్తావు. ఇంకా చాలా చిన్న పిల్ల మైండ్ సెట్. ఓకే,
నేను ఇది మార్చుకోవాలి, ఇది నువ్వు మార్చుకోవాలి మధు అంటే ఏది చెప్తావు? నువ్వు ఇది చేంజ్ చేయాలి, ఇది నాకు నచ్చలేదు అని చెప్పాలంటే?
ఎవరి మీద కోపం అవ్వకూడదు, అందరితోని స్నేహంగా ఉండాలి. ఎవరు కూడా మన గురించి వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం ఇవ్వకూడదు. ప్రతి ఒక్కరితో స్నేహభావంతో పోవాలని నేను కోరుకుంటున్నాను.
అంటే నేను అందరి మీద కోపం అవుతున్నా నాన్న?
అవో
అంటే చెప్తున్నారు అంతే క్యాజువల్.
చెప్తున్నాను, అలా ఉంటే మంచి పేరు వస్తుంది. అందరితో positive attitude, all are good, అందరూ మంచివాళ్ళే.
ఇంకా 2 ఉన్నాయి.
నన్ను ఒక మంచి పొలిటీషియన్గా చూస్తే ఇష్టమా, నీకు ఒక బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా చూస్తే ఇష్టమా?
అండ్ ఒక ఫిలింలో అదే యాక్టర్గా ఇష్టమా?
అదే అలాగా చెప్పలే, ఈ రెండిట్లో ఏదో ఒక ఆన్సర్.
ఫీల్డ్ ఏదైనా సరే ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఉంటే నాకు చాలు. అది పొలిటికల్లా, బిజినెస్సా, ఇంకో ఫీల్డా, ఇంకో ఫీల్డా, ఏదైనా సరే అందులో సక్సెస్ అయ్యి మంచి జరిగితే చాలు.
నాలాగే సోషల్ మీడియాలో ట్రోల్స్కి గురై కొన్ని అవమానాలు ఎదుర్కొన్న ఇంకొక ఉమెన్ చాలా మంది ఉంటారు కదా, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నాను?
మనిషి మళ్ళీ మళ్ళీ పుట్టాం. ఒకసారి పుట్టాం, ఒకసారితోనే మళ్ళీ పోతాం. ఎలా వచ్చాం అలా పోతాం. ఒంటరిగానే వచ్చాం, ఒంటరిగానే పోతాం. మనతో ఎవరూ రారు, మనం సంపాదించుకునేవి ఏవీ రావు. కాబట్టి అందరితో స్నేహంగా మంచిగా వెళ్ళిపోవటం ఒకటి ప్రతి ఒక్కరు అలవాటు చేసుకోవాలి. నేను ఈరోజు చనిపోతాను, ఆత్మహత్య చేసుకుంటాను, నా జీవితంలో ఇది ఫెయిల్ అయ్యాను కాబట్టి నేను ఇంకా బ్రతకను, డిప్రెషన్లోకి పోవటం, ఇలాంటివి మానుకోవాలి. నీ వైపు చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే అందరూ నీ తాలూకా ధైర్యం. ఎంతమంది విమర్శించినా, ఎన్ని ట్రోల్స్ వచ్చినా, ఎంత నీచంగా ట్రోల్స్లో వాళ్ళు మాట్లాడినా నవ్వుకుంటూ ఆస్వాదిస్తున్నావు. It's great thing. అందరూ అలా ఉంటే ఇబ్బందే ఉండదు. మంచి చేసినా విమర్శిస్తారు. దేవుడిని విమర్శించే వాళ్ళు ఉన్నారు, దేవుడు లేడు అని చెప్పి వాదించే వాళ్ళు ఉన్నారు. సో ఏది మంచి ఏది చెడు, మనం మంచి అనుకుని మనం చేసుకుని వెళ్తే ఎవడేమనుకున్నా మనకు అనవసరం. దానికి నువ్వు స్ట్రాంగ్గా నిలబడగలవని నమ్మకం నాకుంది. నీలాగే అందరూ కూడా ధైర్యంగా ఉంటే చాలు.
సో ఎవరితో ఎవరు రారంటున్నారు కదా మధు, మీతో లాస్ట్ వరకు వస్తుందని నమ్మకం మీకుందా?
ఇది భౌతికం, ఇది భౌతికమైంది, ఇది లాస్ట్ మినిట్ వరకు ఇది తప్పదు.
మధు వచ్చేసారు కదా ఆల్రెడీ.
కానీ మనం శారీరకంగా మనము ఈ భూమి నుంచి పోతాం కదా, పోయేటప్పుడు ఒక్కడమే పోతాం. అదే సృష్టి రహస్యం.
సరే, మ్యామ్కి 5 క్వశ్చన్స్ అయిపోయి నాకు క్వశ్చన్ మాత్రం వదలలేదు. చెప్పిన మధ్యలో దూరకుండా ఎలాగైనా లాస్ట్లో అడగాలి అని చెప్పి అది క్లియర్ చేస్తారు. మ్యామ్ మీరు ఉంటారు మ్యామ్ లాస్ట్ వరకు.